నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా విశేషమైన యాత్రని ప్రారంభించబోతున్నాం. మీరు శ్రీరాముడు గురించి వింటారు కదండి. ఆయన మర్యాద పురుషోత్తముడు, అయోధ్య చక్రవర్తి, రామాయణంలో సర్వోత్తమైన నాయకుడు. కానీ ఒక ప్రశ్న, శ్రీరాముడి తరువాత అయోధ్య సింహాసనం పైన ఎవరు కూర్చున్నారు? ఈ ప్రశ్న మీరెప్పుడైనా ఆలోచించారా? ఆలోచించే ఉంటారు. అలవాటు లేకపోతే ఇప్పుడు వినండి. శ్రీరాముని సంతతిలో మొదలైన రఘువంశం ఎలా సాగిందో ఈ కథలో మనమందరం తెలుసుకుందాం. మరి మొదటి పేరు కుశ. శ్రీరాముని కుమారుడు. ఆయన అయోధ్య సింహాసనం పైన కూర్చున్న తరువాత ఒక కొత్త నగరం కుశస్థలి స్థాపించాడు. అందులో ప్రజలు సత్యం, ధర్మం, మర్యాదతో జీవించేవారు. మీరు ఆలోచించండి, తండ్రి లాంటి పాలన కదా ఒక మంచి సంతతిలో కనపడుతుంది. కుశకి పుత్రుడే అతిథి. పేరు వినగానే తెలుస్తుంది, అతిథి సత్కారం, మర్యాద. ఆయన చాలా వినయం కలిగిన రాజు. ప్రజల కోసం వింటాడు, అర్థం చేసుకుంటాడు, దాంతోనే శాసిస్తాడు. ఆయన పాలనలో అయోధ్యలో అందరూ సంతోషంగా ఉండేవారని భాగవతంలో ఉంది. తరువాత అతిథికి కుమారుడు నిషాద. పైగా చాలా శాంతవంతుడు. మనకి తెలుసు, ఒక రాజు శాంతంగా ఉంటే రాజ్యంలో గెలుపుంటుంది. ఆయన పాలనలో కాలంలో అయోధ్యలో కోపంకి అవకాశమే లేదండి. నిషాదకి పుత్రుడు నల. చెప్పాలంటే గొప్ప యోధుడు. కానీ యుద్ధం కన్నా నీతి, ధర్మం ముఖ్యమని నమ్మిన రాజు. మీరెప్పుడైనా విన్నారా యుద్ధం గెలవడం కన్నా ప్రజల మనసు గెలవడం ముఖ్యమని? అది ఈ నల చెప్పిందే. నెక్స్ట్ నభస. నలకి పుత్రుడే నభస. ఆయన చాలా భక్తివంతుడు. విష్ణు భక్తిలో నీలమైన రాజు. యజ్ఞాలు చేసి అయోధ్యని పుణ్యబాటలో నడిపించిన రాజు. చూడండి, ఒక చక్రవర్తి భక్తితో రాజ్యాన్ని ఎలా మార్చాడో అన్నది ఈ నభస నేర్పించింది. పుండరీక నభస కుమారుడు. పేరు వినగానే తెలుస్తోంది, పద్మం లాంటి హృదయం ఉన్నవాడు. సత్యం, దయ, సమభావనతో ప్రజల మీద ప్రేమ చూపించే రాజు. మీరు ఆలోచించండి, ఇలాంటి రాజు మనకి కావాలనిపిస్తుంది కదా. పుండరీకసుతుడు.